స్నానం చేసి వాష్రూమ్ నుండి బయటికి వచ్చింది నేత్ర. పక్కకి చూసేసరికి జై నిద్రపోతూ కనిపించాడు. నిద్రలో కూడా తన మొహాన్ని వీడని నవ్వుతూ చాలా ముద్దుగా కనిపిస్తున్నాడు. ఎంత ముద్దుగా ఉన్నారు శ్రీవారు, నా దిష్టే తగిలేలా ఉంది. నేత్ర పక్కనే కూర్చుని జై నుదుటి మీద ముద్దు పెట్టింది. మొదటిసారి జైని కలిసినప్పుడు జరిగిన సంఘటన జ్ఞాపకం వస్తుంది తనకి. తనలో తానే నవ్వుకుంటూ జై చేతిని పట్టుకుంది. ఆ రోజు ఎంత భయపెట్టారు నన్ను, మీతో కలిసి ఎలా పనిచేయాలా అని భయపడ్డాను. కానీ ఏకంగా మీతో లైఫ్ షేర్ చేసుకునేలా నన్ను మార్చేశారు. కానీ నాకు ఒక విషయం అర్థం కావడం లేదు. ఎనిమిది సంవత్సరాలు నాకు తెలియకుండా నా వెనుకే ఎలా తిరిగారు? నేను ఎప్పుడూ మిమ్మల్ని గమనించనేలేదే. చూపుడు వేలు బుగ్గకి ఆనించి తనలో తానే మాట్లాడుకుంటూ ఉంది. నెత్తి మీద మొట్టడంతో చేతితో నిమురుకుంటూ జై వైపు చూసింది. మోచేతి మీద ఆనుకుని నవ్వుతూ తననే చూస్తున్నాడు. ఎప్పుడైనా తల తిప్పి పక్కకు చూస్తే కనిపించి ఉండేవాడిని. ఎప్పుడు చూడు ఏదో ఆలోచిస్తూ ఏదో పోగొట్టుకున్న దానిలా నిస్సారంగా నడుచుకుంటూ పోవడమే కానీ నీకోసం ఒక జీవి నీ వెనుకే పడిగాపులు కాస్తుంది అని మాత్రం తెలుసుకోలేకపోయా. మీరు మెలకుగానే ఉన్నారా? అవును. ఇప్పుడు చెప్పు, ఏం చెప్పాలి? అయినా ఇలా నిద్ర నటించడం చాలా తప్పు. చా, తమరు మాత్రం నిద్ర నటించి నేను చెప్పినవన్నీ వినేయొచ్చా? అప్పుడంటే నాకు సడన్గా మెలకు వచ్చింది. సరే, మీరేదో మాట్లాడుతున్నారు కదా అని అలానే కళ్ళు మూసుకుని ఉండిపోయాను. జై నవ్వుతూ నేత్ర నడుం పట్టుకుని దగ్గరికి లాక్కున్నాడు. ఆ క్షణం నీకేమనిపించింది మరి? హా, ఏమనిపించిందబ్బా? కాసేపు ఆలోచిస్తున్నట్టుగా ఎక్స్ప్రెషన్ ఇచ్చి జై వైపు చూసింది. తను ఏం చెబుతుందా అని ఆతృతగా చూస్తున్నాడు. మీకు కొంచెం పిచ్చుంది అనిపించింది. జై మొహం మార్చుకుని కోపంగా చూశాడు. నేత్ర నవ్వుతూ జై కౌగిల్లో ఒదిగిపోయింది. అవును, పిచ్చోడిని చేసి నీ వెనక తిప్పుకున్నావు కదా, లేకపోతే నా కోసం అన్ని సంవత్సరాలు వెంటపడాల్సిన అవసరం ఏంటి? మీరు కోరుకుంటే చాలామంది దొరుకుతారు కదా. దొరుకుతారు, కానీ వాళ్ళు నేత్ర కాలేరు కదా. నీ ప్రేమ నాకు దక్కాలని రాసిపెట్టుంది, దక్కింది. So I am lucky. Jai కళ్ళలోకి చూస్తూ ఉండిపోయింది తను. తనని దగ్గరకు తీసుకుని కిస్ చేసేంతలో పక్కనే ఉన్న మొబైల్ రింగ్ అయింది. అబ్బా, వీడొకడు కరెక్ట్ టైంలో డిస్టర్బ్ చేస్తాడు. విసుక్కుంటూ ఫోన్ లిఫ్ట్ చేశాడు. నేత్ర నవ్వుకుంటూ జై కౌగిలి విడిపించుకుని అద్దం ముందు నిలబడింది. చెప్పరా. ఏంట్రా చెప్పేది, నేనేమైనా డ్రైవర్ని అనుకుంటున్నావా? దాన్ని రిసీవ్ చేసుకోమని మెసేజ్ చేసావు. అబ్బా, ఇప్పుడు ఏమైందిరా? నువ్వు వచ్చే దారిలోనే కదా రాధిక కూడా ఉండేది. అయినా సరే నేను దాన్ని రిసీవ్ చేసుకోను. ఏం, నేత్రని చాలాసార్లు తీసుకువచ్చావు కదా, అప్పుడు లేని ప్రాబ్లం ఇప్పుడేంటంట? నేత్రని తీసుకురావడం దాన్ని తీసుకురావడం ఒకటేనా? ఇప్పుడు నీ ప్రాబ్లం ఏంట్రా? తను నీకు నచ్చలేదా? నచ్చిందనుకో, అయినా సరే నేను తీసుకురాను. అదేంటి? అదంతే, దానితో ఒక పావు గంట మాట్లాడితేనే హడలెత్తించింది. అలాంటిది లైఫ్ లాంగ్ అంటే నా బతుకు బస్ స్టాండే. ఆ తలనొప్పి నాకొద్దురా బాబు, నన్ను వదిలేయి. జై నవ్వుకున్నాడు. నవ్వకు, చంపేస్తాను. సరేలే, ఇవాళకి ఏదోలా తీసుకొచ్చేయరా. నిన్ను.
సరేలే, ఇవాళకే కదా, రేపటి నుండి దాన్ని వేరే వెహికల్ చూసుకోమని చెప్పు. అవసరం లేదులే. అదేంటి? అదంతే, రేపటి నుంచి నువ్వే తనని ఆఫీస్కు తీసుకువస్తున్నావు కాబట్టి. రేయ్ మూసుకుని తీసుకురారా. ఇంకో మాట మాట్లాడే అవకాశం ఇవ్వకుండా ఫోన్ కట్ చేశాడు. నవ్వుకుంటూ పక్కకు చూసేసరికి నేత్ర తన్నే చూస్తూ నిలబడింది. ఏంటి అని సైగ చేశాడు. ఆ రాధికని ఎక్కడో చూసినట్టు ఉందండి, కానీ ఎక్కడ చూశానో గుర్తు రావడం లేదు. జై నవ్వుకుంటూ పైకి లేచి నేత్ర దగ్గరికి వచ్చాడు. ఎక్కువగా ఆలోచించుకో, ఒక్కోసారి అలానే అనిపిస్తూ ఉంటుంది. అంతే అయి ఉంటుందిలేండి. సరే ఫ్రెష్ అయ్యి రండి, ఈలోపు నేను టిఫిన్ రెడీ చేస్తాను. ఆ టిఫిన్ సంగతి తర్వాత, ముందు నా టిఫిన్ సంగతి చూడు అంటూనే నేత్ర నడుం చుట్టూ పట్టుకుని నెక్ మీద కిస్ చేశాడు. ఆ ముద్దుతో పరవశిస్తూనే జైని దూరం పెట్టడానికి ట్రై చేసింది. మళ్ళీ పొద్దున్నే మొదలెట్టారా? వదలండి, నా తప్పేం లేదు. నిన్ను ఇంత అందంగా ఎవడు రెడీ అవ్వమన్నాడు చెప్పు. మాట్లాడుతూనే నెక్ మీద నుండి కిస్ చేస్తూ చంపల మీదకి వచ్చాడు. నేనెక్కడ రెడీ అయ్యాను? స్నానం చేసి వచ్చాను అంతే, ఇంకా రెడీ అవ్వాలి. నువ్వు ఎలా ఉన్నా బాగుంటావు నేత్ర. అబ్బా చాలు వదలండి, మీటింగ్కి లేట్ అవుతుంది. ఇంకా చాలా టైం ఉంది, నేను మేనేజ్ చేస్తానులే అంటూనే నేత్రకి మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా తన పెదవులతో లాక్ చేశాడు. రాధిక ఇంటి బయట నిలబడి అజయ్ కోసం వెయిట్ చేస్తూ ఉంది. కాసేపటికి అజయ్ కారు వచ్చి ఆగింది. రాధిక కారులో కూర్చుని నవ్వుతూ అజయ్ వైపు చూసింది. అజయ్ మాత్రం సీరియస్ లుక్ ఇచ్చి కారు స్టార్ట్ చేశాడు. ఏమైంది అజయ్ గారు అలా ఉన్నారు? నీకెందుకు? అయ్యో మీరింకా నిన్న జరిగిన గొడవ మర్చిపోలేదనుకుంటాను. సారీ అజయ్. నీ బోడిసారి నాకేం అవసరం లేదు. గుడిలో ఫూల్ని చేసింది కాకుండా ఆఫీసులో రచ్చ చేశావు. నేనా? మీకు ఇదేమైనా న్యాయంగా ఉందా? చేసిందంతా మీరు చేసి నన్నంటారేంటి? ఓకే, నా వల్ల మీరు హర్ట్ అయి ఉంటే సారీ. మొహం అలా సీరియస్గా పెట్టుకోకుండా కాస్త నవ్వండి. He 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 చాలా అబ్బా, దయచేసి పిల్లల దగ్గర, హార్ట్ పేషెంట్స్ దగ్గర నవ్వకండే, భయపడి గుండెఆగి చస్తారు. ఏయ్ నిన్ను! స్టీరింగ్ వదిలేసి రాధిక వైపు తిరిగాడు. కారు బ్యాలెన్స్ తప్పి రోడ్డు మీద అటు ఇటు అడ్డదిడ్డంగా తిరుగుతుంది. ఎదురుగా లారీ వస్తుంది. అజయ్ అయోమయంగా చూస్తున్నాడు.